నెల్లుారు నగరం స్థానిక పదకొండవ డివిజన్ ఎన్టీఆర్ నగర్లో బుధవారం జనసేన జిల్లా అధ్యక్షుడు మనుక్రాంత్ రెడ్డి, నగర అధ్యక్షులు సుజయ్ బాబు, టీడీపీ నాయకులు నాగేంద్రలు పాల్గొని జనసేన కోసం జనసేన భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. వారు మాట్లాడుతూ వైసీపీ రహిత జిల్లాగా నెల్లూరును ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందన్నారు. రానున్న రోజుల్లో జనసేన, తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వాలు ప్రజలు ఆశీర్వదిస్తారని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జనసేన, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జనం కోసం జనసేన, అదేవిధంగా భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం పదకొండో డివిజన్లో ఎన్టీఆర్ నగర్లో మేము ఈరోజు మొదలుపెట్టినాము. అదేవిధంగా టీడీపీ నుంచి కూడా నాగేంద్ర గారు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనటం చాలా సంతోషంగా ఉంది. జనం కోసం జనసేన కార్యక్రమం ఎక్కడ చేసినా కానీ టీడీపీ అందరు కూడా డివిజన్ ఇన్ఛార్జెస్ పాల్గొంటున్నారు. అదేవిధంగా టీడీపీ వాళ్ళు భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం ఎక్కడ చేసినా కానీ జనసేన వాళ్ళు పాల్గొంటున్నారు. జనసేన పార్టీ టీడీపీ ఇద్దరి లక్ష్యం ఒకటే, వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశ్. అదేవిధంగా అనిల్ విముక్తి నెల్లూరు సిటీ. ఇది మేం కోరుకునేది కాదు, నెల్లూరు ప్రజలే కోరుకుంటున్నారు. ఎందుకంటే ఈ వైసీపీ పాలనలో ప్రజలు కూడా ఎవ్వరు బతకలేకపోతున్నారు. ఎక్కడ చూసినా కష్టాలు కన్నీలే ఉన్నాయి. అసలు ఎక్కడికి వెళ్ళినా కానివ్వండి, ఏ ఇంటికి వెళ్ళినా కానివ్వండి, సమస్యలు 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 చెప్తున్నారు. అసలు వాళ్ళ బాధలు కష్టాలు వింటుంటే అసలు కడుపు తరుక్కోబోతుంది. అసలు విపరీతంగా రే పన్నులు వేస్తున్నారు. అదేవిధంగా అన్ని నిత్యావసర వస్తువులు అన్నీ పెరిగిపోయినాయి అంటున్నారు. కరెంటు బిల్లు మూడు రెట్లు పెరిగిపోయింది, నాలుగు రెట్లు పెరిగిపోయింది, మేము కట్టుకోలేకపోతున్నాం అంటున్నారు. అదేవిధంగా నెల్లూరులో కూడా విపరీతంగా క్రైమ్ పెరిగిపోయింది అంటున్నారు. అదేవిధంగా ఎన్టీఆర్ నగర్లో కూడా చూసుకుంటే ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు చెత్త ఇప్పుడు కూడా మున్సిపల్ కార్మికులు వాళ్ళు ధర్నా చేస్తున్నారు. అదేవిధంగా వాళ్ళు వాళ్ళ సమస్యలు తీర్చకుండా ఉంటే వాళ్ళు చెత్త కూడా ఎత్తటం లేదు. అందరు కూడా ఒకటే అంటున్నారు, చెత్త పాలన, ఈ వైసీపీ పాలన మేము తట్టుకోలేకపోతున్నాము. తెలిసి తెలిసి కూడా మళ్ళీ చెత్తను తీసుకొని వచ్చి నెత్తి మీద పెట్టుకుంటారా, కాదు కదా, చెత్త బుట్టలో వేస్తాము ఈసారి అని చెప్పి ప్రజలు చెప్తున్నారు. నిజంగా వైసీపీకి ఈసారి బుద్ధి చెప్పడానికి ప్రజలందరూ కూడా రెడీగా ఉన్నారు. మేము కూడా ఒకటే చెప్తున్నాము, ఈ వచ్చే ఎన్నికలు మన రాష్ట్ర భవిష్యత్తు, మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు అంతా కూడా దీని మీద ఆధారపడి ఉంది. తప్పకుండా ఆలోచించి నిర్ణయం తీసుకొని జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి ఎవరుంటారో వాళ్ళని తప్పకుండా గెలిపించుకోవాలా. ఇది వచ్చే ఎన్నికల్లో జన తప్పకుండా జనసేన పార్టీ టీడీపీ విజయం సాధిస్తుంది, ప్రజాప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
మేము పదకొండు నెలల పది రోజుల నుంచి నిరాటకంగా సాగిస్తున్న జనం కోసం జనసేన అనే కార్యక్రమం, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వారి భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాన్ని ఈరోజు పదకొండో డివిజన్లో పదకొండో డివిజన్ అధ్యక్షులు నాగేంద్ర గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, అదేవిధంగా ఇప్పుడు జనసేన పార్టీ నుంచి జిల్లా అధ్యక్షులు చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ పదకొండో డివిజన్ టీంతో ఈరోజు ఎన్టీఆర్ నగర్లో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ వీరితో పాటు మేము ఇళ్లకు వెళ్ళినా, ఏదైనా అంగళ్ళకు వెళ్ళినా వాళ్ళు ఒకటే అడుగుతున్నారు, మేము బతికేదానికి కనీసం ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతవంతమైన పరిపాలన అందించమని చెప్పి ప్రజలు కోరుకుంటడం. ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కనీసం నిత్యావసర ధరలు పెరిగిపోయినాయి, అన్ని వస్తువులు పెరిగిపోయినాయి, క్రైమ్ ఎక్కువైపోయింది. అదేవిధంగా ఇప్పుడు చూసుకున్నట్లయితే మనకి చెత్త గత పద్నాలుగు రోజుల నుంచి నెల్లూరు నగరంలో ఏ సందులోకి పోయినా ఏ గొంతులోకి పోయినా చెత్తని క్లీన్ చేసిన పాపాన పోలేదు. మున్సిపల్ కార్మికులు స్ట్రైక్ చేస్తుంటే ఈ ప్రభుత్వం నిద్రపోతుంది. అదేవిధంగా అంగన్వాడీ వాళ్ళది, అదేవిధంగా చూసుకుంటూ పోతే ఎన్నో సమస్యలు ఈ ప్రభుత్వం ద్వారా ప్రజలు ఇబ్బంది పడుతూనే ఉన్నారు. గత రానున్న రెండు మూడు నెలలు మాత్రమే ఈ ప్రభుత్వానికి చరమదశ పారేయడానికి కూడా నెల్లూరు నగర ప్రజలు చాలా సిద్ధంగా ఉన్నారని ఈరోజు మేము ప్రజల్లోకి పోతుంటే ఇందాక ఇందాక అన్నట్టు వైసీపీ రహిత ఆంధ్రప్రదేశ్, అనిల్ రహిత నెల్లూరుని నెల్లూరు నగర ప్రజలు కోరుకుంటున్నారనే దాంట్లో స్పష్టంగా ప్రజల దగ్గరికి పోతుంటే అర్థమవుతుంది. రానున్న రోజుల్లో జనసేన తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వాన్ని ప్రజలు ఆశీర్వదిస్తారని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై.